Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
సీసీ కెమెరాలు మరి సార్ కొన్ని చిన్న చిన్న టెస్టింగ్ జరుగుతున్నాయి సార్. మీరు ఆల్రెడీ మీ దృష్టికి తీసుకొచ్చాం. సీసీ కెమెరాలు ఒక ఐదు మంజూరు చేయాలని చెప్పి కోరుతున్నాం సార్. అలానే ఒక పదిహేను మేజా బల్లలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్. మీరు ఆల్రెడీ ఎండిఎం హాల్ మరి చాలా ఇబ్బంది పడుతున్నారు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు. మధ్యాహ్న భోజనం చేసే వాళ్ళకి ఐదు వందల ఐదు వందల మందికి తగినటువంటి ఎండిఎం హాల్ ఒకటి ఏర్పాటు చేయండి సార్. అలానే ఐదు వందల మంది తగినటువంటి సైకిల్ షెడ్ ఒకటి ఏర్పాటు చేయండి సార్. నాడు నేడు ద్వారా ఈ పాఠశాల అనేక రకాల అభివృద్ధి చెందింది. కానీ వాటర్ మిషన్ మరి జగనన్న గారు మరి స్వచ్ఛమైనటువంటి నీరుని అందించడానికి చక్కని రీతిలో వాటర్ మిషన్ ఏర్పాటు చేయబడింది. అయితే ఆ వాటర్ మిషన్ లో వోల్టేజ్ వల్ల పనిచేయట్లేదు సార్. మీరు దయించి దానికి తగిన ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వరకు తెలియజేసి తప్పనిసరిగా వచ్చేసరికి ఆ వాటర్ మిషన్ పెట్టడానికి, లో వోల్టేజ్ నివారించడానికి త్రీ ఫేజ్ లైను మంజూరు చేయించవలసిందిగా మరి మరి కోరుతున్నాను సార్. మరి అవకాశం వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మీరందరూ కూడా ఈ చక్కని ఆల్ ఇన్ వన్స్ ఉపయోగించుకొని మంచి మార్కులతోటి మళ్ళా రేపు ఇరవై జనవరి ఇరవై ఆరు వచ్చేసరికి వాళ్ళందరికీ ప్రైజులు మన చైర్మన్ గారి చేత, శివప్రసాద్ రెడ్డి చేత కూడా మళ్ళా పొందాలని చెప్పేసి ఆశిస్తూ, ఇంత చక్కగా ఈ పాఠశాలకి అనేక రకాల సౌకర్యాలు ఏర్పరుస్తున్నటువంటి మీ ఇద్దరిని మరి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాల సంపదలు, సిరి సంపదలు కలుగజేయాలని చెప్పేసి, నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని చెప్పేసి మరొకసారి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.